ప్రాచీన కాలం నుండి తిరుమల క్షేత్రాన్ని పుష్ప మండపంగా వ్యవహరించేవారు శ్రీ శ్రీవేంకటేశ్వర స్వామివారికి పుష్పాలంటే అమితమైన ప్రీతి అందుకే ప్రాచీన కాలం నుండి కూడా అనేక మంది శ్రీవారి పరమ భక్తులు స్వామివారి కైంకర్యాలకు వినియోగించే పుష్పాల సమకూర్చడం కోసం పూల తోటలు ఉద్యానవనాలు ఏర్పాటు చేశారు తిరుమల ఆలయ శాసనాలలో అధిక శాతం శాసనాలు స్వామివారి కైంకర్యాలకు వినియోగించే దీపము నైవేద్యము పుష్పముల ఏర్పాటు కోసం సమర్పించిన దాన శాసనాలు ఎక్కువగా ఉండటం వీటి ప్రాముఖ్యతను తెలుపుతున్నది అందుకనే తిరుమల క్షేత్రానికి సంబంధించి ఒక విశిష్టమైన ఆటచారం ప్రాచీన కాలం నుండి కూడా అమలులో ఉన్నది తిరుమలకి ప్రవేశించిన ప్రతి పుష్పము కేవలం స్వామివారి కైంకర్యాలకే వినియోగింపబడాలి ఈ కారణం వలనే తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తులకు దర్శనం అయిన తర్వాత స్వామివారి ప్రసాదంగా పుష్పాలను తులసిని ఇచ్చే సంప్రదాయం లేదు స్వామివారి నిర్మాణ్యం అంటే ఒక కైంకర్యం పూర్తి అయిన తర్వాత తొలగించే పుష్పాలన్నీ ఆలయ రెండవ ప్రాకారంలో పూలబావిలో లేదా తిరుమల కొండ ప్రాంతంలో ఎవరూ త్రొక్కని ప్రాంతంలో నిక్షిప్తం చేయాలి అనే ఆచారం కూడా ఉన్నది